ప్రపంచమంతా వారిని ఉగ్రవాదులుగా ముద్ర వేసింది. అరబ్ దేశాలు మాత్రం వారిని స్వతంత్రం కోసం పోరాడుతున్న యోధులుగా కీర్తించింది. రెండు దేశాలు మాత్రం వారికి రాజకీయంగా, ఆర్థికంగా అండగా నిలిచాయి. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై ఆ ఉగ్రవాదులు దాడి చేశారు. 1200 మందిని పొట్టన పెట్టుకున్నారు. కానీ ఆ రెండు దేశాలు పల్లెత్తు మాట కూడా అనలేదు. మాట మాత్రానికైనా ఇది తప్పని చెప్పలేదు. పైగా ఈ రెండు దేశాల్లోని ఒక దేశం ఆ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తోంది. ఇప్పుడు ఆ దేశం ఉన్నట్టుండి అదే ఉగ్రవాదులను గెంటేసింది. తమ దేశం నుంచి ఆ ఉగ్రవాదులు వెళ్లిపోయారని తాజాగా ప్రకటించింది. అసలు ఎందుకు ఉన్నట్టుండి ఉగ్రవాదులను పారదోలింది? ఆ ఉగ్రవాదులు ఇప్పుడు ఎక్కడికి వెళ్లారు? What's the story?
Hamas నాయకులను ఖతార్ వెళ్లగొట్టిందా? కాల్పుల విరమణకు ఖతార్ గుడ్ బై చెప్పిందా? గాజాలో హమాసు పాలన కలగానే మిగులుతోందా? అది 2007 సంవత్సరం. గాజాలో నిర్వహించిన ఎన్నికల్లో హమాస్ విజయం సాధించింది. అయితే ఈ విజయాన్ని రెండు దేశాలు తప్ప చాలా వరకు ప్రపంచ దేశాలు గుర్తించలేదు. ఆ రెండు దేశాలు మరేవో కాదు, ఖతార్, తుర్కియో. ఆ తర్వాత గాజాలో హమాసు పాలన ప్రారంభమైంది. హమాస్కు ఆర్థికంగా, రాజకీయంగా ఖతార్ అండగా నిలిచింది. 2011లో అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా దోహాకు ఓ విన్నపం చేశాడు. హమాసు కొత్త కార్యాలయానికి అవకాశం కల్పించాలని కోరాడు. అయితే హమాస్ విషయంలో ఖతార్ పాత్ర మధ్యవర్తిత్వమే. హమాస్కు ప్రపంచానికి ఖతార్ మధ్యవర్తిగా నిలిచింది. ఆ తర్వాత ఖతార్ రాజధాని దోహాలో హమాస్ రాజకీయ కార్యాలయాన్ని ప్రారంభించింది. హమాసు ప్రధాన నాయకులు అక్కడే నివసించడం మొదలుపెట్టారు. అది కూడా అత్యంత సంపన్నమైన విల్లాల్లో తులదూగారు. గాజా యుద్ధం మొదలైన తర్వాత కూడా హమాస్ నాయకులు అదే పంతాను కొనసాగించారు. ఇజ్రాయెల్తో హమాస్ యుద్ధానికి దిగింది. కానీ హమాస్ అత్యున్నత నాయకులు మాత్రం దోహాలో విలాసాల్లో మునిగిపోయారు. ఇక ముందు హమాస్ నాయకుల విలాసాలకు అవకాశం ఉండదు. తాజాగా దోహా ఓ కీలక ప్రకటన చేసింది. దోహాలో హమాస్ నాయకులకు చోటు లేదని వెల్లడించింది.
Leaders of Hamas that are within the negotiating team are now not in Doha, and as you know, they move between different capitals. I don't want to get into the details of what that means, but what I can tell you very clearly is that the office of Hamas in Doha was created for the sake of the mediation process. Obviously, when there is no mediation process, the office itself doesn't have any function other than being part of the mediation process.
మొదటి ప్రశ్న ఏంటంటే, దోహా నుంచి ఏ దేశానికి కార్యాలయాన్ని హమాస్ మార్చింది? హమాస్ లీడర్లు ఎక్కడున్నారు? ఖతార్ చెబుతున్న దాని ప్రకారం హమాస్ నాయకులు దోహాలో లేరు. అయితే ఏ దేశానికి హమాస్ నాయకులు తరలి వెళ్లారన్నది ఖతార్ వెల్లడించడం లేదు. కానీ హమాస్ నాయకులు తుర్కియాకు వెళ్లినట్టు నివేదికలు చెబుతున్నాయి. తుర్కియా అధ్యక్షుడు ఎర్డోగన్ వారికి స్వాగతం పలికినట్టుగా తెలుస్తోంది. సో తుర్కియాలో హమాస్ కొత్త బేస్ను ఏర్పాటు చేసుకుంటుందన్నమాట.
రెండో ప్రశ్న ఏంటంటే, ఎందుకు ఖతార్ను హమాస్ నాయకులు వదిలి వెళ్లారు? దీనికి ఖతార్ నుంచి ఎలాంటి సమాధానం లేదు, ఎలాంటి కారణాలను వెల్లడించలేదు. దోహాలో హమాస్ కార్యాలయం కేవలం మధ్యవర్తిత్వానికి ఏర్పాటు చేసినట్టుగా ఖతార్ వెల్లడించింది. గాజా యుద్ధంలో ఎలాంటి కాల్పుల విరమణ చర్చలు లేవు. మధ్యవర్తిత్వ ప్రక్రియను సైతం ఖతార్ నిలిపివేసింది. దీంతో హమాస్ కార్యాలయంతో ఎలాంటి ఉపయోగం లేదని దోహా భావించింది. అలా అని హమాస్ కార్యాలయం శాశ్వతంగా మూసివేయడం లేదని స్పష్టం చేసింది. కానీ ఇప్పుడు అక్కడ హమాస్ నేతలు ఎవరూ లేరు. ఒకవేళ శాశ్వతంగా హమాస్ కార్యాలయం మూసివేస్తే మాత్రం ఖతార్ విదేశాంగ శాఖ వెల్లడిస్తుందని దోహా చెప్పింది. ప్రస్తుతం దోహాను హమాస్ ఖాళీ చేసిన విషయాన్ని మాత్రమే ఖతార్ వెల్లడించింది. ఒకప్పుడు హమాస్కు రెడ్ కార్పెట్ పరిచిన దోహా ఇప్పుడు వారిని వెళ్లగొట్టిందన్నమాట. ఇక మూడో ప్రశ్న ఏంటంటే, దోహాను హమాస్ ఖాళీ చేయడానికి కారణమేమిటి? ఈ సందేహం ఎందుకంటే గత కొన్నేళ్లుగా హమాస్కు ఖతార్ అండగా నిలిచింది, దౌత్యపరమైన మద్దతిచ్చింది, అంతర్జాతీయ వేదికను కూడా హమాస్కు దోహా కల్పించింది. అంతేకాకుండా హమాస్కు భారీగా ఆర్థిక సహాయం కూడా ఖతార్ అందించింది. 2007 నుంచి 180 కోట్ల డాలర్లను హమాస్కు ఖతార్ అందించింది. మన కరెన్సీలో చెప్పాలంటే 15,000 కోట్ల రూపాయలను హమాస్కు ఖతార్ సాయం కింద అందించింది. అందులో సబ్సిడీలు, చమురు వంటివి కూడా ఉన్నాయి. అంతేకాకుండా హమాస్ లీడర్లకు దోహాలో పునరావాసం కూడా కల్పించింది. అల్ ఉదేద్ బేస్కు కొన్ని నిమిషాల వ్యవధిలో ప్రయాణించే వీలున్న హోటల్లో హమాస్ నాయకులకు ఖతార్ ఆశ్రయం కల్పించింది. అల్ ఉదేద్ బేస్ అనేది పశ్చిమ ఆసియాలోనే అతిపెద్ద అమెరికా మిలిటరీ బేస్. హమాస్కు ఖతర్కు మధ్య రహస్య బంధం ఉన్నది బహిరంగ రహస్యం. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడిని ఖతార్ ఏమాత్రం ఖండించలేదు. బదులుగా ఇజ్రాయెల్నే దోహా నిందించింది. దాడుల తీవ్రతకు ఇజ్రాయెలే బాధ్యత వహించాలని తేల్చి చెప్పింది. కానీ ఆ తర్వాత ఖతర్ మధ్యవర్తి అవతారం గాజా కాల్పుల విరమణకు ఖతార్ ప్రయత్నాలు చేసింది. అయితే ఇప్పుడు వచ్చిన మార్పులేమిటి? బహుశా అమెరికా నుంచి ఖతర్కు ఒత్తిడి పెరిగింది. హమాస్ ఖతార్ మధ్య సంబంధాలు కొనసాగడానికి ఒక కారణం ఉంది. గతంలో ఈ సంబంధానికి వాషింగ్టన్ మద్దతిచ్చింది. కానీ ఇప్పుడు హమాస్ తీరుపై అమెరికా ఆగ్రహంగా ఉంది. హమాస్కు దూరంగా ఉండాలంటూ ఖతర్కు అమెరికా సూచించినట్టు నివేదికలు వస్తున్నాయి. అందుకు అనుగుణంగానే ఖతర్ స్పందించినట్టుగా తెలుస్తోంది. హమాస్ నాయకులు తుర్కియేకు వెళ్లినట్టు అమెరికా విదేశాంగ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ వెల్లడించారు. అయితే అది ఎంతవరకు నిజమన్నది తనకు తెలియదని మిల్లర్ తెలిపాడు. మొదట ఖతర్ మధ్యవర్తిత్వానికి యత్నించింది. అది విఫలమవడంతో హమాస్ నాయకులను దోహా నుంచి గెంటేసింది. అయితే ఇదేమీ శాశ్వతమైన బ్రేకప్ కాదు. ప్రస్తుతం మారిన దౌత్య పరిణామాల నేపథ్యంలో హమాస్ నాయకులను ఖతర్ వెళ్లగొట్టింది. కానీ హమాస్ పరిస్థితి ఏమిటి అంటే ఆ టెర్రరిస్టు గ్రూప్ అగ్రనేతలను ఇజ్రాయెల్ చంపేసింది. ఇప్పుడు హమాస్ నాయకత్వం చెల్లాచెదురైంది. వారిలో ఎక్కువ మంది రహస్యంగా తలదాచుకుంటున్నారు. తమ వివరాలను బయటకు వెల్లడించడానికి సుముఖంగా లేరు. ఇప్పుడు అతిపెద్ద ఆర్థిక మద్దతుదారులను హమాస్ కోల్పోయింది.
ఇప్పుడు హమాస్ ముందు రెండు ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. యుద్ధాన్ని కొనసాగించి దాని పరిణామాలను ఎదుర్కొనడం ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ కాల్పుల విరమణకు సిద్ధపడడం. బహుశా రెండో ఆప్షన్ కాల్పుల విరమణకు హమాస్ మొగ్గు చూపే అవకాశం ఉంది. కాల్పుల విరమణకు తాము సిద్ధంగా ఉన్నామని హమాస్ ప్రకటించింది. బదులుగా గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాలు పూర్తిగా వైదొలగాలని డిమాండ్ చేస్తోంది. సమస్య ఏమిటంటే గాజా నుంచి వైదొలిగేందుకు ఇజ్రాయెల్ అంగీకరించడం లేదు. అందుకే హమాస్ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను విన్నపాలు చేసుకుంటోంది. ఇజ్రాయెల్పై ట్రంప్ ఒత్తిడి తేవాలని హమాస్ కోరుతోంది. అయితే ఈ విన్నపాలు పనిచేస్తాయా అన్నది మాత్రం ప్రస్తుతానికి తేలడం లేదు. వాస్తవానికి నెతన్యాహు ప్రభుత్వానికి అమెరికా అధ్యక్షుడు బైడెన్ మద్దతు ఇవ్వడం లేదు. కేవలం ఇజ్రాయెల్ రక్షణ కోసమే యత్నిస్తున్నారు. ట్రంప్ అలా కాదు. ట్రంప్కు ఇష్టమైన నాయకుడు నెతన్యాహు. ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలిపేస్తానని ట్రంప్ చెప్పారు. అంతే తప్ప గాజా యుద్ధం గురించి పెద్దగా ప్రస్తావించడం లేదు. సో హమాస్ విన్నపాలను ట్రంప్ పట్టించుకోకపోవచ్చని నిపుణులు చెబుతున్నారు. బందీలందరినీ వదిలేస్తే దాడులను ఆపేస్తామని నెతన్యాహు చెబుతున్నారు. కానీ బందీలను మాత్రం హమాస్ వదలడం లేదు. తాజాగా గాజాలోని ఓ పట్టణంలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు పర్యటించారు. గాజాను ఇక హమాసు పాలించడం కలేనని తేల్చి చెప్పారు. ఒక్కో బందీ విడుదలకు $50 లక్షల రివార్డును నెతన్యాహు ప్రకటించారు. గాజాలో ఇప్పటివరకు 101 మంది బందీలు ఉన్నారు. వారి కోసం ఇజ్రాయెల్ ఆర్మీ జల్లెడ పడుతుందని ప్రధాని తెలిపారు. బందీలందరినీ సురక్షితంగా వెనక్కి తెస్తామని నెతన్యాహు వివరించారు.